హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ ఈ పండ్లు కనిపిస్తున్నాయి చూడండి. వీటిని మీరు ఎప్పుడన్నా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. చూడటానికి కొంచెం సపోటా పళ్ళులా ఉన్నాయి, కానీ కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. ఈ పళ్ళు మీలో ఎంతమందికి తెలుసండి? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ పళ్ళు నేను ఇంతవరకు ఎప్పుడైతే చూడలేదు. ఇవి ఎక్కువ కొండ ప్రాంతాల్లో, వాటిల్లో, అడవి ప్లేసెస్లో వాటిల్లో అయితే పెరుగుతాయంట. ఈ పళ్ళని తునికి పండ్లు అంటారంట. మీకు తెలుసండి? మీరు ఎప్పుడైనా చూసారా ఈ తునికి పండ్లని? ఇవి పైన పెంకు అయితే కొంచెం మందంగా ఉంది, కొద్దిగా గట్టిగా అయితే ఉంది. దీని లోపల కూడా గింజలు కూడా ఉన్నాయి. చూడటానికి సపోటా సైజులో, సైజ్ అలా లేదు కానీ సపోటాలా ఉంది. స్మెల్ కూడా ఇంచుమించు సపోటా స్మెల్లే వస్తుంది. కాయలు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇవి మన బీడీలు ఉంటాయి చూసారా, బీడీలు చేస్తారు, తంబాకు బీడీ ఆకు చెట్టు కాయలంట. బీడీలు తయారు చేసే ఆకులు కట్ చేస్తారుగా, ఆ చెట్టుకు ఉంటాయంటండి కాయలు. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదంట. మనకి బాడీలో ఇట్లా గెడ్డల్లా కానీ వాటికి మంచిగా ఉపయోగపడుతుందట. మోషన్స్ అవుతున్నప్పుడు మోషన్స్ తగ్గడానికి తింటారంట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది అసలు వీటి గురించి తెలుసుకుందామని నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకున్నాను. ఈ పండ్లు దేనికి ఉపయోగపడతాయి, తింటే మంచిదా కాదా అని తెలుసుకుందామని నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి తెలుసుకొని ఇవి మంచిదే అని తెలుసుకున్నాకే నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. పైన పెంకు ఇట్లా కొంచెం గట్టిగా అయితే ఉంది. సపోటా పండు ఎలా గింజలు ఉంటాయో అలాగే గింజలు ఉన్నాయండి. ఇంత చిన్న కాయలో 4 గింజలు అయితే ఉన్నాయండి. మనకు సపోటా గింజలు ఎలా ఉంటాయో అంత పెద్ద సైజులో గింజలు ఉన్నాయి. గుజ్జు తక్కువే ఉంది, గింజలు పెద్దగా, గింజలు ఎక్కువ ఉన్నాయి. స్మెల్ కూడా కొంచెం సపోటా స్మెల్లే వస్తుంది. టేస్ట్ కూడా చాలా స్వీట్గా, తీయగా, కొద్దిగా సపోటా అంత లేకపోయినా అదే ఫ్లేవర్లో అదే టేస్ట్ అయితే వస్తుంది. ఈ తోలు మందంగా ఉండి, మనకి సపోటా అంటే పైన తోలు పలుచగా ఉంటుంది, గింజలు ఇదే సైజులో ఉంటాయి కానీ గుజ్జు ఎక్కువగా ఉంటుంది. దీంట్లోనేమో తోలు కొంచెం మందంగా ఉంది, పెంకులాగా అట్లా ఉంది, గుజ్జు తక్కువ ఉంది, గింజలు పెద్ద సైజులు సపోటా సైజు అంత గింజలే ఉన్నాయి. మీకు ఒకవేళ మీరు ఎక్కడన్నా చూస్తే దొరికితే మీరు కూడా ఈ ఫ్రూట్ తీసుకొని ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ఈ సీజన్లో దొరుకుతాయంట. మన బీడియాకు చెట్లకి కాసే తునికి పళ్ళు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంటండి. ఆదివాసులు బాగా వీటిని ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ పరంగా తింటూ ఉంటారంట. మీరు ఒకవేళ చూసుంటే, మీకు ఈ పండ్ల గురించి తెలుసుంటే నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళి వచ్చినప్పుడు ఇవి తీసుకొచ్చి ఇచ్చారు. వీటిని తునికి పళ్ళు అంటారు అక్క, బీడి చెట్టుకి కాస్తాయి, చాలా బాగుంటాయి, సపోటా టేస్ట్ ఉంటాయి, తినండి, ట్రై చేయండి ఒకసారి అని చెప్పారు.
నాలాగా తెలియని వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఈ వీడియో చూస్తారని చెప్పి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సీజన్లో దొరికే పండ్లను అప్పుడప్పుడు టేస్ట్ చేస్తూ ఉండాలంటారు కదా. ఈ పండు గురించి ఫస్ట్ టైం చూస్తున్నారు ఈ తునికి పళ్ళు అని అంటే తప్పకుండా కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళైతే ఓకే. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel.